Akbar Badshah గారు పదకొండు మంది రక్షకుల్ని, పదకొండు మంది మహనీయుల్ని మీ చుట్టూ మీరు నిలబెట్టుకోగలిగారు. మొట్టమొదటి అక్బర్ బాదుషా గారు ఒక మీరు ఒక ధర్మంలో పుట్టారు కాబట్టి ఆ ధర్మం యొక్క పద్ధతిలోనే మీ యొక్క ప్రయాణం మొదలైంది.
ఎస్
కానీ మీకు మిగతా మహనీయుల్ని, మిగతా ధర్మాలను తెలుసుకోవాలనే ప్రేరణ ఎక్కడ వచ్చింది?
ఎస్ నేను ఊహ తెలిసినప్పటి నుంచి, బాల్యం నుంచి ఇప్పుడు ఎనభై పెట్టింది.
ఈ ప్రయాణం ఎలా మొదలైంది?
రేపు డిసెంబర్ ఆరవ తారీఖు ఎనభై పెడుతుందండి నాకు, డెబ్బై తొమ్మిది అయిపోయి. నాకు చిన్నప్పటి నుంచి ఒక కోచ్, చాలామంది చనిపోతూ ఉన్నారు నా కళ్ళెదురుగా. మా ముత్తాత పోయినడు, తాత పోయినడు, నాయన పోయినాడు, అమ్మ పోయింది, నేను పోతా, మీరు పోతారు. అసలు ఏమిటి ఈ చావు? ఇల్లు కట్టుకున్నాడు, వాకిలు కట్టుకున్నాడు, టీవీలు పెట్టుకున్నాడు, ఏడంతస్తుల మేడ కట్టుకున్నాడు, తెల్లారిలేసి అడుగు గృహప్రవేశంలో అడుగు పెడతానే కా కాలం అయిపోతున్నాడు. ఏమిటి ఇది? ఒక పెద్ద ప్రశ్నగా ఉండింది నాకు చిన్నప్పటి నుంచి స్వతహాగా. అప్పుడు ఏమైందని అంటే, మా ఊర్లో, మాది పాపానాయుడుపేట పుట్టిన ఊరు, అది జగత్ విఖ్యాతం ఒకప్పుడు, ప్రపంచ ప్రఖ్యాతి పాపానాయుడుపేట గ్లాస్ బీట్స్. ఈ పెళ్ళిళ్ళల్లో నల్ల పూసల దండ, సన్న పూసల దాంట్లో దారం, నల్ల పూసల దండ కడతారు, అవన్నీ అక్కడే తయారయ్యేది.
అవును. ఓహో,
అమెరికా నాకు తెలిసి చిన్నప్పుడు మా ఊరు అమెరికా నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చి వీడియోలు తీసిపోయేది. అవి అంత ప్రపంచ పూసల ప్రపంచ ప్రసిద్ధి పాపానాయుడుపేట.
ఈ ఈ పూసల ప్రపంచ ప్రసిద్ధి. ఓహో.
ఎక్కడ తిరుపతి ఏరోడ్రోమ్ ఉంది కదా, అక్కడ నుంచి నాలుగైదు కిలోమీటర్ల దూరంలో ఉంది పాపానాయుడుపేట. అక్కడ పుట్టి పెరిగిన వాడిని పాపానాయుడుపేట. ఆ ఊర్లో ఒక సినిమా టెంట్ ఉండింది. వాళ్ళు మా నాన్నగారి భక్తులు, వాళ్ళ ప్రొజెక్ట్ దగ్గర మా నాయన ఫోటో పెట్టుకునేది ఎప్పుడు వాళ్ళు.
ఓహో.
అమెరికాకు పోయిన వాళ్ళంతా మా నాయన చదువుకున్న వాళ్ళు వచ్చి మా నాయన గుడ్డలు పెట్టి పాద నమస్కారం చేసిపోయేవాళ్ళు. అంతా చుట్టుపక్కల మొఘల్ అమీర్ బేగ్ అంటే అంత భయం అన్నమాట వాళ్ళకి, అంత ఇదిగా ఉన్నవాళ్ళు. అటువంటి ఆ టెంట్లో ఒకసారి భక్త మార్కండేయ అని సినిమా చూశాను నేను.
పంతొమ్మిది వందల యాభైలో అనుకోవచ్చా మీరు భక్త మార్కండేయ సినిమా చూడటం?
నేను పుట్టింది వెయ్యి తొమ్మిది నలభై ఐదు నలభై ఐదులో పుట్టాను.
నలభై ఐదులో పుట్టారు.
ఆ తర్వాత ఒక ఎనిమిది సంవత్సరాలు కలపండి, నలభై ఐదు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై నాలుగు between fifty four fifty five
యాభై యాభై మూడు యాభై మూడు యాభై Bhakta Markandeya cinema చూశారు.
Bhakta Markandeya cinema చూశాను. నాకు బాగా హత్తుకునింది.
ఆహా,
ఆ శివలింగానికి ఆయన తగులుకుంటే యముణ్ణి కూడా మృత్యుంజయుడు కదా ఆయన, త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోన్ముక్షీయమామృతాత్.
అవును.
ఆ భయరహితుడైపోయాడు ఆయన.
అవును.
ఎప్పుడైతే భయరహితుడు అయిపోయాడో నిర్భయత్వం వచ్చేసింది. నిర్భయత్వమే నిశ్చలతత్వం, నిశ్చలతత్వమే జీవన్ముక్తి. మనం ఆ మార్కండేయుడు తెలుసుకునేది నేనెందుకు తెలుసుకోకూడదు అనేది నాకు
మార్కండేయుడు మార్గం చూపించాడు మీకు మొదట.
ఆయన మార్కండేయుడు.
అద్భుతం.
అప్పుడు నా నాతో చదువుకున్న వాళ్ళు ఒక కైకాల వాళ్ళు ఉన్నారు. ఒకరు కై కాలు అంటే కై కాలు మగ్గం నేసేవాళ్ళు, చక్ చక్ చక్.
అవును.
వీళ్ళు నాతో పాటు చదువుకున్నవాళ్ళు. వాళ్ళ పేర్లు మర్చిపోయాను కానీ వాళ్ళు కాలం అయిపోయారు పాపం. నాతో పాటు మేము వాళ్ళిద్దరూ నేను ముగ్గురం చేరి సాయంత్రం అయితే మాకు మా ఊరు పక్క సువర్ణముఖ నది ఉంది.
అవును.
ఆ సువర్ణముఖ నది దాటుకొని అడవులు ఉన్నాయి, అడవులు.
ఆహా.
ఆడికి పోయి మనం ఈశ్వరుని ప్రార్థన చేద్దామని ముగ్గురం పోయినాం.
ముగ్గురు.
ముగ్గురం పోయినాం. పోతే అక్కడ ముసలి వాడు ఒక ఇద్దరు ఎదురుపడ్డారు. ఆడికి పోతున్నారు మీరు సాయంత్రం వెళ్తూ ఉంటే, మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు మీరు ఎక్కడ పోయినారని బాధపడతారు కదా అని అంటే, అయ్యా మేము ఈశ్వరుని ప్రార్థన చేసేదానికి నా దగ్గర శివుడు పటము, కృష్ణుడు పటము, ఆంజనేయుడు పటము, మూడు పటాలు బ్రహ్మాండం ఎవరి దగ్గర లేవటువంటి ఫోటోలు అవి పెట్టుకునేవాడిని నేను.
అవును.
అది వేరే చరిత్ర.
ఓహో.
ఆడ పోయి అడవిలో కూర్చొని తపస్సు చేసేదానికి పోతున్నాం పెద్ద ఆయన అని చెప్పాను నేను.
ఓకే.
తపస్సు సంగతి మలరనైనా ఎలుగు బంట్లు అవన్నీ ఉన్నాయి, అవి తినేస్తారు మిమ్మల్ని, సస్తారు మీరు అని మాకు భయం పెట్టేశాడు అతను. ఓరి నీ దుంపదగా అనేసి ఆయన ఈడ ఆడ ఉండారంటే మిమ్మల్ని సావు కొడతానని చెప్పి భయపడి మళ్ళీ మేము ముగ్గురు వెనక్కి వచ్చేసాం.
ఎనిమిది సంవత్సరాల వయసులో తపస్సు చేయడం మొదలుపెట్టారు.
అప్పటి నుంచే నాకు లోపల ప్రశ్న ప్రశ్నోపనిషత్తు లాగా అది పీడిస్తూ ఉంది, ఏమిటి మరణం, వీళ్ళంతా చనిపోతున్నారే. దుర్యో ధర్మరాజు కూడా వచ్చింది సందేహం. ఒక అజగరం ఆయన శాపం ద్వారా బడి ఉంటుంది. ఆయన అడుగుతాడు, ఏమైనా విచిత్రాల్లో కొంత విచిత్రమైనది ఏంది అని అడిగితే ధర్మరాజు చెప్తాడు, చావక మానిడి వారి భంగి చచ్చిన వారి గేడ్చెదరు, చావుకు నొల్లక దాగవచ్చునే, ఎచ్చట పుట్టి అచ్చట కేగుట నైజము ప్రాణికోటికి. ఇప్పుడు నేను కాళహస్తి నుంచి ఇక్కడికి వచ్చాను, నేను చనిపోయినా కూడా నా డెడ్ బాడీ కాళహస్తి చేరిపోతుంది. ఎక్కడి నుంచి వచ్చింది అక్కడికి పోవడం ఖాయం. కాబట్టి ఎక్కడి నుంచి వస్తున్నావు అక్కడికి పోతున్నావు, చచ్చిపోయే వాళ్ళని చూస్తున్నావు, చావు సహజం అని తెలుస్తూ ఉంది. అయినా చచ్చిపోయేవాడు గురించి బతుకుండేవాడు ఇక్కడ శాశ్వతంగా ఉన్నట్టుగా తలుచుకుని వాడి గురించి వీడు ఏడుస్తున్నాడే, ఇది నాకు చాలా విచిత్రంగా ఉందంటాడు.
ఓహో.
ఆ విధంగా నాకు అప్పుడు నేను భారత భాగవత చదవాలా, కానీ నాకు స్వతహాగా నాకు ప్రశ్న, ఏమిటి చావు, మనం చచ్చిపోవాల్సిందేనా, మన తమ్ముళ్ళు మన తల్లి తండ్రి వీళ్ళందరూ వదిలేసి పోవడమేనా అనేసి అప్పటి నుంచి నాకు
పది సంవత్సరాల వయసులోనే తత్వ విచారణ ప్రారంభమైంది మీ మనసులో.
మొదలైంది.
ఆశ్చర్యం.
కానీ ప్రశ్న ప్రశ్నగానే ఉంది, చదువు సాగింది. ఎంతవరకు ఎస్ఎస్ఎల్సి అప్పట్లో నేను ఎస్ఎస్ఎల్సి వెయ్యి తొమ్మిది వందల అరవై రెండు అరవై మూడో సంవత్సరం నేను ఎస్ఎస్ఎల్సి. అప్పుడు హై స్కూల్స్ ఊళ్ళలో లేవు.
అవును.
ఐదు మైళ్ళు నడిచిపోవాలి, ఐదు మైళ్ళు నడిచి రావాలి. రోజుకు పది మైళ్ళు పది సంవత్సరాలు నడిచా నేను.
అప్పటి నుంచి సరే ఎస్ఎస్ఎల్సి పాస్ అయినాం, ఉద్యోగంలో చేరాం. నలభై రెండు సంవత్సరాలు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేసి జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్గా రిటైర్ ఇరవై ఒక్క సంవత్సరాలు అయింది.
ఆహా.
ఈ మధ్యకాలంలో ఒక పక్క ఉద్యోగం చేసుకుంటూ భారతము, భాగవతం, రామాయణము.
ఎక్కడ ఏ ఏ పట్టణంలో మీ ఉద్యోగం ఎక్కువ నడిచింది?
అవయమ్మ అదే ఈ నలభై రెండు సంవత్సరాల్లో తిరుప మొట్టమొదట నెల్లూరు, నెల్లూరు థర్మల్ స్టేషన్, అది కోవూరు అని పేరు, అది ఇప్పుడు డెమాన్స్ట్రేట్ చేసేసారు.
ఓకే.
నిర్మ నెల్లూరు థర్మల్ స్టేషన్ని కొట్టి అవతల పారేశారు.
అంటే నెల్లూరు, పాపానాయుడుపేట, కాళహస్తి మీ మీ ఏమైనా మీ ప్రాంతాలే కదా, దగ్గర దగ్గర ప్రాంతాలు.
పాపానాయుడుపేట తిరుపతి దగ్గర, ఆ దగ్గర ఒక రెండు మూడు గంటల ప్రయాణం. పవర్ హౌస్లో చేరాను. అక్కడ నుంచి రేణిగుంట, తిరుపతి, మదనపల్లి, కడప, పుత్తూరు, శ్రీకాళహస్తి, రేణు ఎక్కడెక్కడో ట్రాన్స్ఫర్స్ అంతా పనిచేశాను నేను. పోయిన చోటలంతా కూడా
ఆధ్యాత్మిక అన్వేషణ చేసేవారు.
ఎవరు కూడా ఆఫీసర్లు ఆ వైట్ డ్రెస్ అయినట్టు పిలవండి అంటాడు. నా పేరు వాళ్ళకి తెలియకపోయినా నేను ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఒకే ప్యాంటు. నాకు చాలామంది అనుకుంది నీకుండేది ఒక ప్యాంట్ ఒక స్లాక్ అయినా అని అడుగుతారు. ఐదు ప్యాంట్లు ఐదు స్లాక్లు ఉన్నాయనుకోండి, కానీ నేను ఎప్పుడు ఒకే డ్రెస్లో ఉంటాను కాబట్టి మా నా పెళ్ళప్పుడు కూడా మా బావమరిది అడిగి, బావగారు నీకు ఒక ప్యాంట్ ఒక స్లాక్ అయినా ఉండేది అని అడిగాడు.
అవును.
ఆ విధంగా జోకులు వేసేవాళ్ళు అన్నమాట. ఆ విధంగా ఒకే ప్యాంటు ఒకే స్లాక్ వైట్ డ్రెస్ పేరు, యాభై ఎవ్వరికి భయపడేది లేదు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేవాడిని అన్నమాట. అయ్యా వర్క్ is worship, బాగా పని చేయాలంటాడు ఆఫీసర్. అరే వర్షిప్ సంగతి మళ్ళా what is meant by work, work అంటే ఏమిటో నీకు తెలుసా అని అడతాడు.
ఓకే.
అరే పెద్దోళ్ళు చెప్పింది చెప్పానండి, వర్క్ is worship అని. వర్క్ అంటే పని కదా అని కాదు. మా సుఖపరమాశ్రమం శ్రీకాళహస్తి గీతామగరంద రాసిన విద్యా స్వరూపానంద, విద్యా ప్రకాశానంద విద్యా ప్రకాశానంద ఆయన ఆశ్రమంలోకి పోతే A B C always be careful అనేటువంటి అబ్రివేషన్స్ రాస్తాయి ఆయన.
విద్యా విద్యా ప్రకాశానంద్. అవును
Watch, W A T C H watch, watch your words, watch your actions, watch your thoughts, T watch your heart, watch your character, W A T C H.
అవును.
ఇట్లా ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క అర్థం చెప్పేవాడు. ఆ విధంగా నాకు నేను అనుకున్నా W O R K work without result knowledge,
Without result knowledge.
result knowledge, నీ ఎరుకలో రిజల్ట్ ఉండకూడదు, ఫలితరహితమైనటువంటి పని.
Okay,
నిష్కామ కర్మ అంటారు కదా భగవద్గీతలో. నాకు అప్పుడే కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన అని కృష్ణుడు భగవద్గీత చెప్పినట్టుగా ఫలితం కోరకుండా మనం ఏ పని చేసినా that itself is the work అనేవాడిని నేను.
అదే అదే. బ్రహ్మాండం. అంటే వర్క్ అంటేనే నిష్కామ కర్మ.
ఆ వర్క్ అది వర్షిప్ అన్నాడు. కానీ నువ్వు జీతం తీసుకుంటున్నావు, నేను జీతం తీసుకుంటున్నాను, నా యాభై జీతం మనం అంటే నువ్వు పనిచేయవు నేను పనిచేయను, ఇది వర్షిప్ పెట్టయిందండి అన్న. నోరు మూసుకున్నాడు.
ఆశ్చర్యం.
అందువల్ల నన్ను ఎవరు క్వశ్చన్ చేయరు అన్నమాట. ఏదన్నా ఉంటే సూటిగా ముందు నువ్వు వాడిన పదాలకు అర్థం ఉంది నీకు తెలుసా, పదార్థం అనేది ఒక పదం అంటుకుంటారు చాలామంది.
మీరు ఉద్యోగం చేస్తున్నటువంటి క్రమంలో ఎవరు ఎవరైనా గురువు గారు తటస్థపడడం కానీ, ఏదన్నా మీతో సమానంగా మీతో మాట్లాడేటువంటి ఆకర్షించే పండితులు, సాధకులు, ఆ ప్రయాణం చెప్పండి ఆసక్తి.
కొల్లలు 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 ఆ ప్రయాణం. ఇది మ్యాటర్ అండ్ ఎనర్జీ అంటారు కదా, ఎనర్జీ అంటే శక్తి, మ్యాటర్ అంటే పదార్థం అంటారు.
అవును అవును అవును.
పదార్థం ఒక పదమా రెండు పదాలా?
పదము అర్థము, పదము అర్థమాను.
అది సవర్ణ దీర్ఘ సంధి, పద ప్లస్ అర్థ పదార్థ.
అవును
అంటే ఒక వస్తు, ప్రతిదీ వస్తువులే, జగత్తంతా ప్రకృతి మొత్తం వస్తుమయమే, ప్రతి వస్తువుకు పేరుంది.
అవును అవును.
అందుకని ఫిలాసఫీలో మృత్పిండమేకం బహుభాండ రూపం, గోక్షీరమేకం బహుధేనుజాతం, సువర్ణమేకం బహుభూషణాన్ని, పరమాత్మ ఏకం బహునామరూపం.
ఆహా.
మ్యాటర్ అండ్ ఎనర్జీ అంటారు కదా, ఎనర్జీ అంటే శక్తి, మ్యాటర్ అంటే పదార్థం అంటారు.
అవును అవును అవును.
పదార్థం ఒక పదమా రెండు పదాలా?
పదము అర్థము, పదము అర్థమాను.
అది సవర్ణ దీర్ఘ సంధి, పద ప్లస్ అర్థ పదార్థ.
అవును
అంటే ఒక వస్తు, ప్రతిదీ వస్తువులే, జగత్తంతా ప్రకృతి మొత్తం వస్తుమయమే, ప్రతి వస్తువుకు పేరుంది.
అవును అవును.
అందుకని ఫిలాసఫీలో మృత్పిండమేకం బహుభాండ రూపం, గోక్షీరమేకం బహుధేనుజాతం, సువర్ణమేకం బహుభూషణాన్ని, పరమాత్మ ఏకం బహునామరూపం
ఆహా.
అని అన్నాడు ఆయన.
ఎవరండి?
పరమార్థం పరమాత్మ ఏకం బహునామరూపం, సబ్కా మాలిక్ ఏక్.
అవును
వహవా అంటారు మా ముస్లిమ్స్, కానీ ఏక్ మాలిక్ రూప్ అనేకంటే ఒప్పుకోరు.
అవును.
దాన్నే తిప్పి చెప్తే మీరు వినరండి. బొమ్మను ఒప్పుకోము, అచ్చును ఒప్పుకుంటాం అంటారు. బట్ బొమ్మ అచ్చు రెండు one and the same, coin ఒకటే, అది అర్థం చేసుకోరు.
మీరు గొప్ప సమన్వయం చెప్పారండి. సబ్కా మాలిక్ ఏక్, కానీ రూప్ అనేక్
సబ్కా మాలిక్ ఏక్, ఏక్ మాలిక్ రూప్ అనేక్.
అనేక్. అద్భుతం.
భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం, అది అర్థం. ఇప్పుడు నేను ఇరవై ఏడు అడుగులు గోడ పైకి లేపినానంటే అట్ the same time ఇరవై అడుగులు గోతుని తవ్వినట్టే కదా పక్కన.
అవును, వాస్తవం.
కాబట్టి ఉన్నది ఒకటే, అది రెండు విధాలుగా నీకు గోసరిస్తుందిరా. నువ్వు దేన్ని పట్టుకుంటావో దాన్ని పట్టుకున్నా అదే, దీన్ని పట్టుకున్నా అదే.
మీ మీరు మార్కండేయ మహర్షి, మార్కండేయ సినిమా గురించి చెప్పారు.
అవును,
తర్వాత మీకు ఆధ్యాత్మిక ప్రేరణలు చెప్పండి.
చదువుకునేటప్పటి నుంచి చిన్నప్పుడే భారత భాగవత రామాయణాదులు చదువు పుట్టింది ముస్లిమ్స్ వంశంలో అయినా చదువుకున్నది క్రిస్టియన్ హై స్కూల్.
అవును. ఓహో.
సర్వేపల్లి రాధాకృష్ణ చదివిన స్కూల్ అది, దొరల school, Pfeiffer memorial high school, స్వాన్ దొర.
ఆహా.
అక్కడ ఓల్డ్ టెస్టిమెంట్ న్యూ టెస్టిమెంట్ మొత్తం చూశాను నేను, మొత్తం చదివా.
త్రివేణి సంగమం అన్నీ కలిసిపోయినాయి మీ దగ్గర.
నా సెకండ్ ఫారం నుంచి ఉపన్యాసాలు దంచి కొట్టేస్తాను. నా క్లాస్మేట్ ఈ హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో పిఎస్ నారాయణ రిటైర్డ్ జడ్జి అతను. పిఎస్ నారాయణ వినుడు అందరు లాయర్లకు బుక్స్ రాస్తాడు ఆయన. అతను చాణక్యుడు, నేను చంద్రగుప్తుడు. నాకు మీరు చదువుకునేటప్పుడు మోబిల్ ఆయన కొడుకులు కూడా లాయర్లే, జూబ్లీ హిల్స్లో ఉన్నాడు ఆయన.
అబ్బో,
ఆయన ఏదైనా స్క్రిప్ట్ రాసిచ్చేయండి. మేమిద్దరం ఐదు సంవత్సరాలు డెస్క్ మేట్స్, క్లాస్మేట్స్.
అంటే మీరు అక్బరే అక్బరే కాకుండా చంద్రగుప్తులు కూడా మీరు.
ఫస్ట్ ఒకే డెస్క్. ఆ చంద్రగుప్తుడు, ఆయన చాణక్యుడు. ఏదైనా ఉపన్యాసాలకి రే నాకు కొన్ని పాయింట్స్ పాయింట్స్ రాసిస్తాడు, దాన్ని ఎక్స్పాండ్ చేస్తాను నేను. ఫస్ట్ ప్రైజ్ అక్బర్ బాషాకి. వ్యాసాలు కానీ, ఉపన్యాసాలు కానీ, పద్యాలు కానీ. క్రీడారంగంలో పోయినోడు కాదు నేను. ఎందుకంటే సాయంత్రం అయితే ఐదు మంది నడిచిపోవాలా. ఆ పీటీ పీరియడ్ వచ్చినప్పుడు మా అమ్మ పంపించేస్తాను, నడిచిపోవాలా పిల్లకాయలు అనేసి.
ఓకే.
ఈ విధంగా మేము చదువుకున్నప్పటి నుంచి ఇవన్నీ చదువుకున్నా. పుట్టిందేమో ముస్లిమ్స్, ఖురాన్ విత్ మీనింగ్ చదివా నేను.
ఓహో.
ఊరికే ఆయతలు చదివింది కాదని. గుంటూరు అరబిక్ కాలేజ్ ప్రిన్సిపాల్ ఆయన మౌల్వీ అబ్దుల్ గఫూర్ అని, ఆయన తెలుగు ఫస్ట్ ఖురాన్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేసింది ఆయన. కాబట్టి విత్ మీనింగ్ ఖురాన్ ముప్పై అధ్యాయాలు చదివా నేను.
చిలుకూరు చిలుకూరు నారాయణరావు గారు అంటారు కదా, చిలుకూరు నారాయణరావు గారు మొదట చేశారంటారు.
అది వేరే. హమీదుల్లా షరీఫ్ అని విజయవాడ మంగళగిరి దగ్గర ఉన్నాడు ఆయన. ఆయన లెక్చరరే, మంచిది. ఆయన కూడా వాళ్ళ ఇంటికి పిలిచిపోయినంత మహాన్యుడు. కాబట్టి తెలుగులో విత్ మీనింగ్ ముప్పై కాండాలు చదివిన వాడిని నేను. ఇది ఊరి గుడ్డిగా కాదు, ఖురాన్ చదివాను. మొట్టమొదట బైబిల్ చదివాను, తర్వాత ఖురాన్ చదివాను. తర్వాత తిరుపతిలో వెయ్యి తొమ్మిది వందల అరవై ఆరు హరిబాబు మహారాజ్ అని ఒక ఆయన ఆ తిరుపతి వేషాలమ్మ గుడి వీధిలో భగవద్గీత ఉపన్యాసాలు ఇస్తున్నాడు. అనుకోకుండా ప్రకృతి నన్ను అటువైపు తీసుకుని, కోర్టులు ఉన్నాయి అక్కడ.
అప్పుడు మీ వయసు అండి?
అప్పుడు నాకు బహుశా ఇరవయో ఇరవై ఒకటి సంవత్సరం ఉంటుంది.
ఇరవై ఒక్క సంవత్సరాల వయసులో భగవద్గీత ప్రవచనాలు వినడం మొదలు పెట్టారు మీరు.
విన్నాను.
రైట్.
ఇప్పుడు ఎనభై పెడతా ఉంది. అంటే హరిబాబు మహారాజు నాకు భగవద్గీత శ్లోకం చెప్పడం, మీనింగ్ చెప్పడం, ఆయన అధ్యాయాల వయసు చెప్పేది కాదని, ఒక సబ్జెక్ట్ తీసుకొని ఆ సబ్జెక్ట్ సంబంధించి ఫలానా అధ్యాయంలో ఫలానా శ్లోకం, ఫలానా అధ్యాయంలో ఫలానా శ్లోకం అంటే కరెక్ట్గా అది ఉంటే ఏడు వందల ఒక శ్లోకంలో భలే కరెక్ట్గా చెప్పేవాడు ఆయన. పెద్ద రాజకీయంలో కూడా మంచి పట్టు ఉంది ఆయనకి. ఇందిరాగాంధీ వాళ్ళతో భలే పొగిడేవాళ్ళు ఆయన్ని.
ఆహా.
అటువంటి ఆయన సన్యాసి అయిపోయి భగవద్గీత చెప్తా ఉంటే మొట్టమొదటి నేను అక్కడ పోయా. ఆయన దగ్గర పోతే అప్పుడు నాకు ఆయన పెట్టిన పేరు సిద్ధయ్య. అందరూ నన్ను అక్కడ గీత గీతా సమాజం. అప్పుడు మా గీతా ప్రెసిడెంట్ మాకు ఆయన అనంత అయ్యంగారు, first Lok Sabha speaker, Bihar governor ఆయన.
ఆహా.
ఆయన మంచి ఫిలాసఫర్ ఆయన.
అవును
అప్పుడు నన్ను అందరూ చేసి సిద్ధయ్య సిద్ధయ్య, ఎందుకంటే బ్రహ్మంగారి దగ్గర సిద్ధయ్య ఉన్నాడు ముస్లిం, రే సిద్ధ సిద్ధ అని పిలిచేది నన్ను.
అవును.
అప్పుడు ఎప్పుడైతే నేను భగవద్గీత విన్నానో చదివానో, నాకు బైబిల్ చదివినా అనుమానాలు తీరలా, ఖురాన్ చదివినా అనుమానాలు తీరలా.
ఆహా.
ఎప్పుడైతే భగవద్గీత చదివానో,
మొత్తం
భిద్యతే హృదయ గ్రంథి ఛిద్యంతే సర్వ సంశయా క్షీయంతే చాస్య కర్మాని తస్మిన్ దృష్టే పరావరే.
ఆహా.
ఎప్పుడైతే సూర్యుడు ఉదయిస్తే సహజంగా చీకటి ఎట్లా మాయమైపోతుందో ఆ విధంగా భగవద్గీత అనేటటువంటి సూర్యుడు ఎప్పుడు మన హృదయంలో వెలిగాడో నాలో ఉండేటటువంటి హృదయ నాడులు స్పందించాయి. ఛిద్యంతే అనుమానాలన్నీ పటాపంచలైపోయినాయి. క్షీయంతే అంత కర్మకాండ మొత్తం జ్ఞానాగ్ని దగ్ధ కర్మ అని ఇప్పుడు అన్నారు కదా, కదిజ్ఞాసి సత్యం ప్రకృతి ఓంకారం వినబడుతుంది.
<laughs> అవును.
ఆ విధంగా నాలో ఉండేటటువంటి ఈ అవన్నీ కర్మకాండ మొత్తం దగ్ధమైపోయింది అన్నమాట, అన్ని అనుమానాలు. అంతకుముందు నేను ఎప్పుడు ట్రాజెడీ సినిమాలే చూసేవాడిని హిందీలో.
ఓహో.
ఎటువంటి సినిమాలండి పాతవి,
సై సైగల్ గారు Saigal గారు మీరు రాజ్ కపూర్ దిలీప్ కుమారి చూసారా?
golden hits, classical classical hits of cinemas, Hindi, Tamil, English, Telugu అయితే కొలలు, అంత ట్రా ట్రాజెడీ సినిమాలు. ఎందుకంటే ఆ ట్రాజెడీలోనే అగాధము జలనిధిలోన ఆణిముత్యం ఉన్నట్టులే శోకాల మరువున దాగి సుఖమున్నదిలే, ఏది తనంత తానే నీ దరికి రాదు, శోధించి సాధించాలి, అది ఏ ధీరగుణం అన్నాడు.
అవును.
కాబట్టి ఆ శోకాల మరువున దాగి సుఖం ఉంది. అన్ని అటువంటి సినిమాలు చూసేవాడిని. మరి నవలలు, డిటెక్టివ్లు కొల్లలుగా రాత్రింబవలుగా చదివేవాడిని. పుస్తకాల పురుగని పేరు పెట్టారు నాకు. ఇట్టంతా చూసిన వాడిని నేను. నాకు ఎప్పుడైతే ఈ మహానుభావుడు దొరికాడో హరిబాబు మహారాజు, నన్ను ఆయన శిష్యుడిగా పెట్టుకున్నాడు. ఎన్నో గీతా యజ్ఞాలు చేశాం. అన్నపూర్ణేశ్వరి కుంభం పెట్టి అన్న మాతా అన్నపూర్ణేశ్వరి అనేసి మేమంతా చెప్పిన తర్వాత అందరికి భోజనాలు పెట్టేవాళ్ళం
మీరు మొట్టమొదటిసారి మీరు సొంతంగా ప్రవచనం ఎప్పుడు చేశారు?
అని చెప్తున్నా. ఆ విధంగా ఉంటే ఆయన ఫలాని శ్లోకం చదవమంటే నేను చదివేది, ఆ శ్లోకానికి ఆయన ఆయన సబ్జెక్టు వారీగా విధానం చెప్పేది.
ఓ
అటువంటి చూడండి అన్నపూర్ణేశ్వరి యొక్క ఇది. మొన్న కాశీకి పోతే అక్కడ ఒక ఆయన పెద్ద మన మీలాగే పెద్ద గెడ్డం పెట్టుకొని ఒక అతను ఉన్నాడు. ఆయన నన్ను కనుక్కున్నాడు, నేను ఆయన కనుక్కోలే.
అలాగా.
మీది ఏ ఊరండి? అందరికి అన్నం పుట్టపర్తి సాయిబాబా భక్తుడు ఆయన. మీది ఏ ఊరండి అని అడిగాడు. మా శ్రీకాళహస్తి, అక్బర్ బాషా బాగున్నాడు కదా అని అడిగాడండి.
ఆశ్చర్యం.
అయ్యా అక్బర్ బాషా నేనేనండి అంటే, సార్ నేను గడ్డం పెట్టాను మీరు కనుక్కోలేదు, మిమ్మల్ని నేను కనుక్కొని అడిగా నేను మిమ్మల్ని కాళహస్తి అంటానే అని అక్కడ ఉండే బ్రాహ్మిన్స్కి అంత పరిచయం చేస్తే అందరు ఇంత దూరం అక్కడ అన్నపూర్ణేశ్వరి ఇక్కడ ఇక్కడ నుంచి పంపించేస్తారు ఇట్లా క్యూ. కానీ నన్ను అన్నపూర్ణేశ్వరి తీసిపోయి, కాబట్టి అడవిలో పోయినా కూడా మాకు ఆహారం పంపిస్తుంది ఆయన అన్నపూర్ణేశ్వరి. ఆ చదువుకున్న రోజుల్లో ఇవన్నీ చూసిన తర్వాత ద్రవిడ యూనివర్సిటీలో నా ప్రోగ్రాం పెడితే వాళ్ళు పిహెచ్డి స్కాలర్స్, సార్ ఈ వేమన పద్యాలు మా కండ్లకు కనబడలేదు సార్ అన్నారు. ఎందుకు కనబడతాయి? మీరు దానికి సంబంధించిన వాళ్ళు అయితే కనబడతాయి. మూడు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది పద్యాలు చదివాయి నేను వేమన పద్యాలు. మూడు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది పద్యాలు, ఐదు బౌండ్ బుక్కులు తాళపత్ర గ్రంథాలను తీసింది. ఇక్కడే ఒక ఆయన ఓంకార్ బిల్డింగ్ అనే హైదరాబాద్లో ఒక ఆయన ఉన్నాడు స్వామి, ఆయన కూడా ఇచ్చాను నేను.
ఓకే.
ఎందుకంటే ఘంటసాల పెద్ద కొడుకు విజయ్ కుమార్ మా గురువు గారు గురువు మాస్టర్ గారు మాస్టర్ గారు ఆయనకి తిరిగేది. మా నాన్న గీతా జ్ఞానం చేశాడు, నేను వేమన గానం చేస్తాను. స్క్రిప్ట్ బట్టి ఏంటంటే నేను ఆ యూనివర్సిటీ ఫిలాసఫీ ఆయన వైస్ ఛాన్సలర్కి పరిచయం చేసి ఈ లోపల ఆయన గ్యాంగ్రీ నుండి అనుకోకుండా శుక్రవారం అజాంత పాటు కాలం అయిపోయాడు ఆయన.
అయ్యయ్యో.
అది ఇవన్నీ చాలా పెద్ద కథలు ఉన్నాయి. అది ఇప్పటికే ఈ ఎనభై సంవత్సరాల వయసులో గొంతు మోసుకుపోతుంది. రావణాసురుడు మొదలు పేగులు తీసి వీణ వాయిస్తేనే కానీ సాగదు, చూసారా?
అవును
కానీ మీరు ఎంతో ప్రేమతో అడిగారు కాబట్టి ఆ సరస్వతి సంతోషపడింది కాబట్టి ఆ మాట్లాడుతూ ఉంది.
అవును
మీతో పాటు నేను కూడా వింటూ ఉన్నా.
అవును.
కాబట్టి అక్కడ ద్రవిడ యూనివర్సిటీలో ఆ ప్రోగ్రాం జరిగింది. తిరుపతిలో అన్నమాచార్య మండపంలో బ్రాహ్మిన్స్, అప్పుడు నేను సర్వీసులో ఉన్నా, ఎవరు వేరే మతం వాళ్ళు ఎవరు లేదు. అన్నమాచార్య మండపం, త్యాగరాజ మండపం ఎన్నో చేసిన ప్రోగ్రాం. అక్కడ ఒక వారం రోజులు సప్తాహం జ్ఞానదేవుల జీవిత చరిత్ర చెప్పాను నేను.
జ్ఞానదేవుల జీవిత చరిత్ర అద్భుతం.
మరి ఎక్కడైతే కృష్ణుడు భగవద్గీత చెప్పాడో హర్యానా కురుక్షేత్రం,
కురుక్షేత్రంలో, హర్యానాలో
హైదరా ఇదే హైదరాబాద్ జగద్గురు పీఠం రామ్మూర్తి నగర్లో ఉన్నాడు ఒక ఆయన, మా సుఖబ్రహ్మాసం ఉత్తర పీఠాధిపతి.
మీరు వెళ్ళారు కురుక్షేత్రంలో.
ఆ నన్ను పిలిచిపోయి నలభై రెండు రోజులు పెట్టుకుని పది రోజులు నాతో ఉపన్యాసం మొదలు అక్కడ ఆ చెట్టు కింద.
కురుక్షేత్రంలో ఎక్కడ కృష్ణుడు గీత బోధించాడో అక్కడ మీరు గీతా ప్రవచనాలు పది రోజులు చేశారు.
అదే హిమాలయాల నుంచి హిమాలయాల నుంచి మూడు మా మూడు సముద్రాలు కలుస్తాయి కన్యాకుమారి వరకు ప్రోగ్రాములు.
అద్భుతం. మీరు ఉద్యోగం చేస్తున్న ఈ ఈ పుణ్యక్షేత్రం
ఉద్యోగం రిటైర్ అయిన తర్వాత ఇవంతా తిరిగాను నేను నయా పైస లేకుండా. మూడు వందల సార్లు నాలుగు వందల సార్లు ప్రపంచం ఎట్లా తిరిగాడు జిడ్డు కృష్ణమూర్తి నయా పైస లేకుండా. అట్లా నయా పైస లేకుండా ఆసేతు హిమాచలం మొత్తం తిప్పాను నన్ను భక్తులు.
చాలా అద్భుతం.
కేదార్నాథ్, బద్రీనాథ్, హరిద్వార్, ఋషికేశ్, గంగోత్రి, యమునోత్రి, ఢిల్లీ, ఓరి నాయన ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం ఇండియా అయితే మొత్తం అన్ని ఎక్కడెక్కడో అయితే నాకు ప్లేసులు కొన్ని గుర్తులేవు. కార్లో పిలిచిపోతారు, ప్రోగ్రాంలు పెట్టిస్తారు, మళ్ళీ తీసుకొచ్చి దించేస్తుంటారు.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications nine eight four eight zero three double zero eight nine.